అబ్బా, చాలా మంచిగా చేశావు. ఇప్పుడు మనము కూచిపూడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటాము. కూచిపూడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నృత్య రూపం. 6 ప్రధాన భారతీయ శాస్త్రీయ నృత్యాలలో కూచిపూడి ఒకటి. కూచిపూడి మొదట్లో ప్రసిద్ధ హిందూ పౌరాణిక పాత్రల వేషధారణలో పురుషులు ప్రదర్శించే పురుష నృత్యం. కూచిపూడి సంగీతం వేగవంతమైన టెంపోను కలిగి ఉంటుంది. కూచిపూడికి శ్రీకృష్ణుడు ప్రధాన అంశం. ఈ నృత్యం భూమి మూలకంపై దృష్టి పెడుతుంది. ధన్యవాదాలు.
ఇప్పుడు మీకు శ్రీజ భరతనాట్యం ప్రదర్శిస్తుంది. అబ్బా, ఎంత బాగా చేసావు శ్రీజ. ఇప్పుడు భరతనాట్యం గురించి చెప్పుకుందాం. భారతీయ నాట్య రీతులలో భరతనాట్యం ఎంతో పురాతనమైనది. భరత అంటే ఏంటంటే, బా అంటే భావం, రా అంటే రాగం, తా అంటే తాళం. ఈ మూడు కలిసి భరత అయింది. ఈ శాస్త్రం భరతమునికి బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. భరతనాట్యం దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందింది. తమిళనాడులో భరతనాట్యము రాష్ట్రీయ నృత్యము. తమిళనాడులో పున్నయ్య సోదరులు భరతనాట్యముని అభివృద్ధి చేశారు. ఒకప్పుడు దేవదాసీలు భరతనాట్యం దేవాలయాలలో చేసేవారు. భరతనాట్యములో వాచక అభినయము ఉండదు. ధన్యవాదాలు.
నానమ్మ నృత్యం చెప్పి చేశారు, బాగా చేశారు కదా?
అవును బాబు, చాలా బాగా నాట్యం చేశారు. పక్క స్టాల్కి వెళ్దామా?
వెళ్దాం నానమ్మ.
హిందుస్థానీ సంగీతం స్టాల్కు వచ్చినందుకు స్వాగతం. నేను ఇప్పుడు హిందుస్థానీ సంగీతం పాడి తరువాత హిందుస్థానీ సంగీతం గురించి చెబుతాను. సరే గ ప ద స స ద ప గ రే స గ రే ప గ గ రే the the స సరే గ ప ద స ద ప గ ప ద ప గ రే స. ఇప్పుడు హిందుస్థానీ సంగీతం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతాను. హిందుస్థానీ సంగీతం అనేది భారతదేశంలోని ముఖ్యమైన సంగీత సాంప్రదాయాలలో ఒకటి. ఇది ప్రాముఖ్యంగా శాస్త్రీయ సంగీతాన్ని ప్రదర్శించే విధానం. ఈ సంగీతం యొక్క మూలాలు వేదకాలంలో మొదలయ్యాయి. వివిధ వేదాల నుండి ప్రేరణ పొందిన ఈ సంగీత పద్ధతి కాలక్రమేణా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా శాస్త్రం, జ్ఞానం మరియు ధ్యాన ప్రక్రియలతో సంబంధం కలిగిన హిందుస్థానీ సంగీతం భారత సమాజంలో ధార్మిక, సాంస్కృతిక అంశాలను ప్రతిబింబిస్తుంది. హిందుస్థానీ సంగీతం ప్రాముఖ్యంగా రాగాలు, తాళాలు, వాద్యాలు మరియు గానం పద్ధతులను ఆధారంగా రూపొందించబడింది. సంగీతం ద్వారా సమాజంలో సామరస్యం, శాంతి మరియు ఒక దిశలో ప్రగతి సాధించవచ్చు. హిందుస్థానీ సంగీతం స్టాల్కు వచ్చినందుకు ధన్యవాదాలు.
నానమ్మ సంగీతం గురించి బాగా చెప్పాడు కదా?
అవును బాబు, ఎంత బాగా పాడారు. వేరే స్టాల్కి వెళ్దామా?
వెళ్దాం నానమ్మ.
నమస్కారం బామ్మగారు, రండి రండి. నేను ఇప్పుడు మీకు రుచుల గురించి చెప్పబోతున్నాను. మన తెలుగు సంవత్సరం పండుగ ఉగాది వచ్చేస్తుంది. ఉగాది పచ్చడికి ఉగాదిలో ఉగాది పచ్చడి చేస్తాము. ఆ పచ్చడిలో 6 రుచులు ఉంటాయి. అవేంటో తెలుసా? తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. ఉగాది పచ్చడిలో తీపికి బెల్లం, చేదుకి తీపికి బెల్లం, పులుపుకి చింతపండు, కారంకి మిరపకాయ, వగరుకి కోత మామిడికాయ, చేదుకి వేప పువ్వు మరియు ఉప్పు కలుపుతారు. షడ్రుచులతో చేసే ఈ ఉగాది పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది. నా స్టాల్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
నానమ్మ ఉగాది పచ్చడి గురించి బాగా చెప్పాడు కదా?
అవును బాబు, ఎంత ఎంత చక్కగా చెప్పాడు. పద, వేరే స్టాల్కి వెళ్దాము.
నా స్టాల్కి స్వాగతం. మీకు శ్రీకృష్ణదేవరాయల గొప్పతనం గురించి చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. మొదటిగా శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని 16వ శతాబ్దంలో పరిపాలించిన చక్రవర్తి. ఈయన దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. ఇతని రాయలవారి గ్రంథము పేరు భువన విజయము. భువన విజయములో 8 కవులు ఉండేవారు. వీరిని అష్టదిగ్గజములు అని అంటారు. ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు అని బిరుదులు కలవు. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన కాలాన్ని ప్రబంధ యుగం అని పిలుస్తారు. శ్రీకృష్ణదేవరాయలు రచించిన గ్రంథములు అన్నిటిలో ఆముక్తమాల్యద అని తెలుగులో రచించిన గ్రంథము ప్రాముఖ్యమైనది. నా స్టాల్కు వచ్చి శ్రీకృష్ణదేవరాయలు గురించి వినినందుకు ధన్యవాదములు.
నానమ్మ.